వెల్కమ్ టు నమిత న్యూస్ ఆపరేషన్ కగార్ ఆపాలి మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలి సిపిఐ డిమాండ్ కార్పొరేటివ్ ప్రయోజనాల కోసం ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తారా అంటూ కేంద్ర ప్రభుత్వం మావోయిస్టులతో బేషిరతగా శాంతి చర్చలు జరపాలని సిపిఐ ఆధ్వర్యంలో స్థానిక అంబేద్కర్ సర్కిల్ వద్ద ఆందోళనలు జిల్లా కార్యదర్శి నరసింహులు మాట్లాడుతూ కేంద్రం చర్చలు జరపకపోవడానికి ప్రధాన కారణం ఛత్తీస్గఢ్ అడవుల్లో నలభై రకాల ఖనిజ నిక్షేపాలు ఉన్నాయని ఆ అడవులను అదాని కంపెనీకి కేటాయించిన కారణంగా ఆదివాసీల నుండి ఆదాని కంపెనీకి కట్టబెట్టేందుకు ఆపరేషన్ కగర్ కొనసాగిస్తున్నారని ఇందులో భాగమే మణిపూర్ మరణఖాండ శత్రు దేశాలు చర్చలు జరుపుకునేటప్పుడు మావోయిస్టులతో జరపకపోవడం దురదృష్టకరం ఇప్పటికైనా చర్చలు జరిపి పరిష్కారం చూపి శాంతి మార్గం చూపాలని సిపిఐ డిమాండ్ చేస్తూ నిరసన వ్యక్తం చేస్తున్నారు అమ్మానికి లాభం చేకూర్చే విధానాలను అమ్మాని ఆది అను లాభం చేకూర్చే విధానాలను అభిమానులకు ఆదానులకు లాభం చేకూర్చే విధానాలను అభిమానులకు ఆదాయ చనులు అప్పుడు చెప్పే విధానాలను అభిమానులకు ఆదాయ చనులు అప్పు చెప్పే విధానాలను ఆదివాసుల పైన హత్యాకాండను ఆదివాసుల పైన హత్యాసను ఆదివాసుల పైన అత్యాసండ్లను

భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది ఒక పక్క మావోయిస్టులు మేము శాంతి చర్చలకు మమ్మల్ని ఆహ్వానించండి కూర్చొని మాట్లాడుకుందాం మేము కూడా జనజీవన స్రవంతలో కలిసిపోతామని రా కేంద్ర ప్రభుత్వం ముందు పెట్టినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఏమాత్రం లెక్క చేయకుండా వాళ్ళ ఛత్తీస్గఢ్ అడవుల్లో ఇరవై నాలుగు వేల మంది ఈ దేశ సైనికుల్ని మోహరించి కాల్పులు జరుపుతున్నారు దీంట్లో అనేక మంది ఆదివాసులు కూడా ప్రాణాలు కోల్పోవడం జరిగింది ఒక పక్క ఈ దేశాన్ని ఉగ్రవాదులు వచ్చి పబ్లిక్ ప్లేసుల్లో తోటాలతో కాల్చి ఈ దేశ ప్రజల్ని కాల్చి వెళ్ళినప్పటికీ కూడా వాళ్ళ పైన ఏమాత్రం చర్యలు తీసుకునేటువంటి పరిస్థితి లేదు వాళ్ళతో వాళ్ళ ఆ సందర్భంగా వచ్చినటువంటి ఆ యుద్ధం ఎవరో సామ్రాజ్యవాద దేశం నుంచి ట్రంప్ అనేటువంటి ఒక దేశ అధ్యక్షుడు ఒక్క మాట చెప్తే ఆ యుద్ధం ఆపేసినటువంటి భారత ప్రభుత్వం ఇవాళ ఈ భారతదేశంలో పుట్టి పెరిగి ఈ భారత ప్రజల కోసం వాళ్ళు వాళ్ళ పద్ధతుల్లో చేశారు వాళ్ళు చేసినటువంటి పద్ధతిని వ్యతిరేకిస్తాము కానీ హింసని ప్రేరేపించడం కానీ హింసని ప్రేరేపించే విధానాన్ని ఎవరైనా వ్యతిరేకమే దాన్ని శాంతియుతంగా శాంతి చర్చలతో పరిష్కరించుకోవాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం వాళ్ళ శాంతి చర్చలకి నిరాకరించేటువంటి పరిస్థితి కనిపిస్తుంది వాళ్ళ కేంద్ర ప్రభుత్వం ఎందుకు శాంతి చర్చలకు మావోయిస్టులు పిలవలేదంటే దీంట్లో రెండు కోణాలు ఉన్నాయి ఒకటి మాకు కమ్యూనిస్టులు ఈ దేశంలో మావజాల శత్రువులు అనేటువంటి ఒక్క అంశం అయితే ఇంకొకటి ఈ దేశంలో ఉన్నటువంటి సంపదను పూర్తిగా కార్పొరేట్ వర్గానికి కట్టుపెడుతుంది ఈ దేశంలో ఉన్నటువంటి బ్యాంకులకు అప్పచెప్పారు ఎల్ఐసీలు అప్పచెప్పారు పోస్టులు అప్పజెప్పారు రైల్వేలు పోయాయి ఓడ రేవులు పోయినాయి రైల్వేలు మొత్తం ఈ దేశంలో మానవ సమాజం ఉన్నటువంటి ప్రాంతంలో ఏ ఒక్క ప్రభుత్వ సంపద కూడా లేదు ఈ సంపదను పూర్తిగా దోచిపెట్టే అంబానీ ఆదాని లాంటి మల్టీనేషనల్ కంపెనీలకి దోచిపెట్టారు ఇప్పుడు వీళ్ళకి మిగిలింది కేవలం ఆటవీ అటవీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఖనిజ సంపద ఆదాని కంపెనీకి ఇప్పటికే ఆ ఛత్తీస్గఢ్ అడవుల్లో నలభై ఆరు రకాల ఖనిజ వాళ్ళ కప్పచెప్పేటువంటి ప్రయత్నం జరుగుతుంది అందులో భాగంగానే ఇవాళ దాదాపు ఆరు నెలలుగా అక్కడ ఉన్నటువంటి ఆదివాసులు అడ్డుగా ఉన్నారు ఆదివాసులకి కొన్ని హక్కులు ఉన్నాయి భారత రాజ్యాంగం ఆదివాసులకి చట్టాలు ఉన్నాయి నుంచి వాళ్ళని ఆదివాసు అక్కడ ధరించే తప్ప ఈ ఎనభై ఆరు ఖనిజ నిక్షేపాలపైన అంబానీ ఆదాని అస్తం పడదని ఈ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ అమిత్ షా గారు గుర్తించి ఇవాళ ఆపరేషన్ కగాని నడిపిస్తున్నారు ఆపరేషన్ కగారు కేవలం ఈ దేశంలో ఉన్నటువంటి కార్పొరేట్లకు తప్ప ఏ వర్గానికి కూడా ఉపయోగపడేటువంటి పరిస్థితి లేదు ఈ ఆపరేషన్ కగారు కేవలం ఛత్తీస్గఢ్ అడవుల్లోనే జరగడం లేదు ఒక పక్క మణిపూర్ బాలి బూడిదవుతుంది రెండు జాతుల మధ్య జరుగుతున్నది మానవ సమాజానికి అంతా ఏదో జాతుల మధ్య సమస్య అనుకుంటున్నారు కానే కాదు అక్కడ ఉన్నటువంటి ఒక వర్గం అటవీ ప్రాంతాల్లో ఉంది అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపదను రోజు కార్పొరేట్లు పెట్టాలంటే వాళ్ళ జాతుల మధ్య యుద్ధాన్ని ప్రకటించారు అక్కడ ఏ మాత్రం ఇంటర్నెట్ కట్ చేశారు సోషల్ మీడియాని రానియకుండా చేస్తున్నారు ఇది జాతుల మధ్య సమస్య అయితే ఇంటర్నెట్ కట్ చేయాల్సినటువంటి అవసరం కేంద్ర ప్రభుత్వానికి ఎందుకు వచ్చిందో ఇవాళ మానవ సమాజానికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది ఇప్పటికైనా ఈ దేశంలో ప్రజాస్వామ్యం భారత రాజ్యాంగం ఉంది వాళ్ళకు ఉన్నటువంటి హక్కులను ప్రాథమిక హక్కులను కాపాడాల్సినటువంటి బాధ్యత కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం పై ఉంది కాబట్టి మావోయిస్టుల శాంతియుత యుత చర్చలకి వాళ్ళ సమస్యలు పరిష్కరించేటువంటి దిశగా చేస్తే తప్ప ఈ సమస్య పరిష్కారం కాదు నరేంద్ర మోడీ అమిత్ షా గారు అనుకుంటున్నారు విప్లవం అనేది వీళ్ళు హింస ప్రేరేపిస్తూనే ఈ రోజు కాపరేషన్ టగర్ ను కొనసాగిస్తే ఆగిపోతుందని ప్రపంచ చరిత్రను మానవ సమాజాన్ని మానవ గమనాన్ని గమనిస్తే ఈ ఇంత పెరిగే కొద్దీ మరో దారి తీసుకుంటే తప్ప పరిష్కారం కాదు దీనికి మావోయిస్టు ఇచ్చినటువంటి లైనే కరెక్టు శాంతి చర్చ చర్చలకు వచ్చి ఈ సమస్యను పరిష్కరించుకోవాలనేసి కేంద్ర ప్రభుత్వానికి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం ఆపరేషన్ కగార్ పేరు మీద కేంద్ర ప్రభుత్వం గత మూడు నెలలుగా అమాయక ఆదివాసీలను చంపుతూ నరమేఘం సృష్టిస్తూ ఉన్నది ఈ యొక్క భారతదేశ చరిత్రలో ఈ విధంగా ఆదివాసీలను చంపడం అనేది ఎప్పుడూ జరగలేదు ముఖ్యంగా ఛత్తీస్గఢ్ ప్రాంతము అటవీ ప్రాంతము గనులకు పుట్టినిల్లు చాలా ధనికమైనటువంటి గనులు కలిగినటువంటి ప్రాంతం ఈ యొక్క గనులని ఆదానీలకి అమ్మానిలకి అందించాలని అదేవిధంగా విదేశీ పెట్టుబడిదారులకి అందించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించి అక్కడ ఉండేటువంటి ఆదివాసీలను తరిమి కొట్టాలని పెద్ద ఎత్తున కుట్రలు పన్నింది దీనికి వ్యతిరేకిస్తూ కమ్యూనిస్ట్ పార్టీలు అదేవిధంగా మావోయిస్టు పార్టీ అక్కడ నిరసన కార్యక్రమం తెలియజేస్తూ ఆదివాసులకు అండంగా నిలబడింది దీన్ని ఓడ్చుకోలేనటువంటి కేంద్ర ప్రభుత్వం ఓడ్చుకోలేక ఈ యొక్క ఆదివాసీలను కరిమికొట్టే దాంట్లో ముఖ్యంగా మిల్టీని ప్రయోగించి డ్రోన్ల ద్వారా వెతికి కాల్చి చంపడం అనేది జరుగుతూ ఉంది ఇది మానవ నరమేధం ఈరోజు భారతదేశం ఉండేటువంటి మానవ వాసులంతా కూడా చాలా బాధపడేటటువంటి సంఘటన ఇటువంటి పద్ధతిని కేంద్ర ప్రభుత్వం వెంటనే మానుకోవాలని అదేవిధంగా మావోయిస్టులపై జరిగేటువంటి బూటకప్ ఎన్కౌంటర్లని ఆపాలని బూటకపు ఎన్కౌంటర్ల పైన కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా కేంద్రం ఉన్నటువంటి న్యాయశాఖ అధిపతులు ప్రత్యేక విచారణ జరిపించాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ కోరుతా ఉంది ఇప్పటికైనా ఆదివాసీలకు నరమేదం మాఫీ మొత్తం ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ విజ్ఞప్తి చేస్తా ఉన్నారు